హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. అందరికీ మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుతుందో తెలియదు కానీ నాకైతే ఈ టీతోనే మొదలవుతుందండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇలా బయటకు వస్తే ములంకాడలు చాలా పెద్దగా వచ్చున్నాయి. చాలా హార్వెస్ట్ చేసామండి ఈసారి. 2-3 సార్లు తీసాను అనమాట నేను వీటిని. ఇంకా వస్తూనే ఉన్నాయి. జనరల్గా వీటికి పురుగులు ఉంటాయి కదండి, అవి చాలా పాయిజనస్గా ఉంటాయన్నమాట. ఈ చెట్టుకు మాత్రం అవి ఈసారి లేవు, బాగానే ఉన్నాయి, కాపు బాగా వస్తుంది. ఇక అన్ని పనులు చేసుకొని ఇలా మధ్యాహ్నం కోసం అని కాకరకాయలు కట్ చేస్తున్నారు. మా అమ్మ కాకరకాయలు ఫ్రై బాగా చేస్తారండి, నాకు చాలా ఇష్టం. అస్సలు చేదనిపించదు, సాల్ట్లో అట్లా ఏం కడవరు, డైరెక్ట్గా తాలింపులో వేస్తారు కానీ చాలా బాగుంటుంది. ఈవినింగ్ మ్యాగీ చేశాను పిల్లల కోసం. అది తినేసాక ఇలా బయటకు వచ్చామండి. సంపత్ వినాయక టెంపుల్ రోడ్ అనమాట. ఈ రోడ్డు లైట్లతో భలే మెరిసిపోతుంది. నైట్ టైం వస్తే చాలా బాగుంటుందండి. లైట్స్ చూసుకొని ఎంత దూరమైనా నడిసేయచ్చు. నాకు చిన్నప్పుడు ఆ హ్యాబిట్ ఉండేదన్నమాట. ఎప్పుడు దిక్కులు చూస్తూ ఆ లైట్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళేదాన్ని ఎక్కడికైనా వెళ్ళాలన్నా. ఇదిగోండి, నేను వినీష్ స్టోర్కి వచ్చాను. ఈ సంపత్ వినాయక టెంపుల్ దగ్గర ఈ స్టోర్ చాలా ఫేమస్. అంటే ఇది లైక్ సిఎంఆర్ లాంటి పెద్ద షాపింగ్ మాలే. ఇదిగోండి, ఇక్కడ ఈ ఇయర్ రింగ్స్ చూసానమాట. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ ఇయర్ రింగ్స్ మనం స్ట్రీట్ షాపింగ్లో కన్నా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉన్నాయండి. జస్ట్ 99 కానీ ఇవేంటంటే చాలా పాష్ లుక్ వస్తుందని నాకు అనిపించింది. ఎక్కువగా మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ వేసుకుంటారు. జీన్స్ అని లేకపోతే ఫార్మల్స్ అని ఎక్కువ యూస్ చేస్తుంటారు కదా, వాళ్ళకి ఇయర్ రింగ్స్ పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట. ఇట్లా నేను చూపిద్దామని అనుకుంటూ వాళ్ళు ఏమైనా అంటారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఎంత ఫ్రెండ్లీ అంటే, మీరు వీడియో తీసుకోవచ్చా, యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా అని అడిగితే, మీ ఇష్టం అండి, మీరు ఎలా తీసుకున్నా మాకు నో అబ్జెక్షన్ అని చెప్పి చెప్పారన్నమాట. అంత ఫ్రెండ్లీగా, అంటే రిసీవింగ్ కూడా చాలా బాగుంటుందని చెప్పాలని విషయం చెప్తున్నాను. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లేకపోతే కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనమాట. అన్నిసార్లు మనం గోల్డే వేసుకోం కదండి, కొన్నిసార్లు మాత్రమే మనం గోల్డ్ వేసుకుంటాము. మిగిలిన టైంలో మనం గోల్డ్ కాకుండా ఇట్లాంటి జ్యువెలరీ వేసుకుంటే మనకి సింపుల్గా తేలిగ్గా ఉంటుంది. ఈజీగా కూడా మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఏ డ్రెస్ మీదకైనా సెట్ అయిపోతాయి. స్ట్రీట్ షాపింగ్లో ఎట్లా మజాగా ఉంటుందో ఇలా కొత్తగా యూనిక్గా వేసుకునేటప్పుడు అందరూ మనల్ని ఐడెంటిఫై చేయడం కూడా మొదలు పెడతారనమాట. ఈవెన్ నేను కాలేజ్కి వెళ్ళేటప్పుడైనా ఆఫీస్కి వెళ్ళేటప్పుడైనా మనం కొత్త ఇయర్ రింగ్స్ పెట్టుకొని అవి కొంచెం యూనిక్గా కనిపిస్తే, లైక్ స్ట్రీట్లో కనిపించేవి లాంటివి కాకుండా డిఫరెంట్గా కనిపిస్తే ఎవరైనా రికగ్నైజ్ చేసి అడుగుతారు. అది జనరల్గా లేడీస్కి అందరికీ ఉన్న అలవాటే కదా, ఎక్కడ తీసుకున్నా బాగుంది అంటూ. మీరు కూడా ఈ షాప్కి వచ్చి ట్రై చేయండి. ఇవన్నీ ఏంటంటే శారీ క్లిప్స్. శారీ క్లిప్స్ చూసారు కదండి, చాలా చాలా బాగున్నాయి. ఎక్కడ మనం డిజైనర్ శారీస్ కానీ కొంచెం సెలబ్రిటీ లుక్ శారీస్ ఇప్పుడు ఇమిటేట్ చేస్తున్నారు కదా, అట్లా ఎవరైనా శారీస్ని ఇమిటేట్ చేసేటప్పుడు జనరల్ శారీ పిన్స్ కాకుండా ఇట్లాంటి శారీ పిన్స్ పెడితే చాలా బాగుంటుందండి. జనరల్గా మనం పిన్స్ పెడుతుంటాం, అవి కనిపించకుండా ఉండాలని ట్రై చేస్తాం, కానీ కనిపించినా బాగుండేటట్టు ఉండేలా ఉన్నాయండి ఇవన్నీ. ఇక్కడ వాటితో పాటు బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. మన కెమెరా అంతంత మాత్రం కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు, బట్ చూడటానికి అక్కడైతే చాలా చాలా బాగున్నాయి. ఆల్ సైజెస్ కూడా ఉన్నాయి. మనం ట్రై చేయాలంటే అక్కడ ట్రై చేయొచ్చు కూడా. వాళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, మనల్ని ఏ అబ్జెక్షన్ పెట్టట్లేదు. సో మనం కూడా వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. అక్కడే చైన్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే ఫార్మల్స్కి డ్రెస్సెస్కి బాగా సూట్ అవుతాయి, కాలేజ్ వాళ్ళకి ఇంకా బాగా సూట్ అవుతాయి అనమాట. అక్కడ నేను బయలుదేరి సిఎంఆర్కి వచ్చాను. ఇది జగదాంబ దగ్గర ఉన్న సిఎంఆర్ అనమాట. కొత్తగా రీమోడలింగ్ చేశారనమాట. ఇక్కడ స్ట్రీట్ షాపింగ్కి వచ్చానండి. అక్కడ కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి మా పాప కోసం తీసుకుందామని చెప్పి, మా పాప అంటే మా అక్క వాళ్ళ పాప, తనకి తీసుకుందామని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉందండి. మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. వాటితో పాటు డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. మనం ఏదైనా శారీ కానీ డ్రెస్ కానీ, లేకపోతే మనకి చాలా డ్రెస్సెస్ ఉంటాయి, ప్లాజోస్ అని, లేకపోతే కుర్తీస్ అని, లేకపోతే అట్లా ఉంటాయి కదండి ఆఫీస్ వేర్ అని. వాటి మీద కలర్స్కి కూడా మ్యాచ్ అయ్యేటట్టు ఇన్నాళ్ళు కొన్ని కలర్స్ స్పెసిఫిక్గా ఉండేవి. ఇప్పుడు మనకి ఏంటంటే లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Light pink, light sky blue colour ఇట్లా అనమాట. చాలా కలర్సే వచ్చినాయి. ఇంకా బుట్టల్లో అయితే చెప్పక్కర్లేదండి, జుంకాలు ఇలా మెరిసిపోతున్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రంగు. ఇంకా లైట్ కలర్స్, సీ గ్రీను, నాచు గ్రీన్ అట్లాంటివి దొరుకుతున్నాయండి. ఒకప్పుడు అన్ని కలర్స్ దొరికేవి కాదండి, ఇప్పుడు అన్ని కలర్స్ దొరుకుతున్నాయి అన్నమాట. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి నెమలి కంఠం రంగుతో కూడా ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ కొనుక్కోవాలంటే జగదాంబ సెంటర్ అయితే బెస్ట్ ఆప్షన్ అండి ఎవరికైనా స్ట్రీట్ షాపింగ్లో. ఇక్కడ వైజాగ్లో ఈ ఏరియా మొత్తం ఇట్లా ఇయర్ రింగ్స్, కొంచెం బ్యాగ్స్ అండ్ డ్రెస్సెస్ ఇట్లాంటివి మనకి రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి అన్నమాట. ఇది కాదు అంటే విశ్వప్రియ ఫంక్షన్ హాల్ అని బీచ్ రోడ్లో ఒకటి ఉంది, అక్కడ కూడా దొరుకుతాయి. ఈసారి నేను అక్కడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. చూసారు కదండి ఎన్ని రకాల ఉన్నాయో. ఇవన్నీ కూడా జగదాంబ సెంటర్లో ఉన్నవేనండి.
మనకి ఏంటంటే ఈ మధ్య బాగా ఇది మాఘమాసం మ్యారేజ్ సీజన్ కదండి. మ్యారేజ్ సీజన్ అవటం వల్ల ఏంటంటే ఎక్కువ ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేస్తారు కాబట్టి జుంకాలే ఎక్కువ పెట్టుంచారు. ఎందుకంటే ట్రెడిషనల్ డ్రెస్సెస్ మీదకి ఎక్కువ చాలామంది ప్రిఫర్ చేసేది జుంకాస్, అందుకే జుంకాలే పెట్టారనమాట. చూడండి ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క దుద్దు ఎంత అందంగా ఉన్నాయో. ఇవేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.